Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే సాటర్డే లా వినాయక చవితి. ఈ రోజు సాయంత్రం మా మేడం అయితే ఇది ఆనియన్ పకోడీ ఏమని చెప్పింది.
ఆనియన్ పకోడీ ఇవ్వను.
ఉల్లిగడ్డ అయితే మొత్తం కోసేసిన, ఇక శనగపిండి అయితే మొత్తం కలిపి నా కలిపి అయితే పెట్టిన. ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు నానిన తర్వాత పకోడీ వేయచ్చు. పకోడీ వేసినాక చూపిద్దాం. ఇక పిండిని అయితే ఉల్లిగడ్డ అయితే ఇలా వేసేసి అయితే కలుపుతాను మంచిగా. ఎందుక ఇవి కలిపి పెట్టుకుంటే ఒక టూ మినిట్స్ తర్వాత అది ఏంటిది మంచిగా అయితే అని చెప్పి వేసిన. మా బిడ్డ అయితే కుసుకుని కుసుకుని అని ఏడుతుంది. మా మేడం అయితే పాపం ఊపించుతుంది. నేనైతే ఇవైతే మొత్తం అదేంటిది మొత్తం మ్యాగ్నెట్ అయితే వేసి అయితే టూ మినిట్స్ అయితే పెట్టుకుంటా. పెట్టిన తర్వాత అదేంటిది నూనె పెట్టిన తర్వాత లెక్క ఒక టూ మినిట్స్లో కంప్లీట్ చేసేసుకోవాలి. మరి ఇప్పుడైతే ఇవాళ వర్షం బాగా పడ్డది. స్టూడియో కూడా ఒక టైం వచ్చేసి నైట్ సెవెన్ అవుతుంది, ఈవినింగ్ సెవెన్ అవుతుంది. ఇక బాగా సేపు లేని స్టూడియోలో బాగా ఎవ్వరు రాలేదు. మా పక్క షాప్ వాళ్ళు కూడా అందరు వినాయక చవితి అదే ఎక్కువ రాలేదు. అందుకని చెప్పి నేను కోసేపు ఉండి నాకు వచ్చిన మొన్న ముప్పై తారీఖు పెళ్లి తీసిన కదా, అదొకటి ఆల్బమ్ రెడీ చేసి ఓకే రెడీ చేసిన. అందుకని చెప్పి అది వర్క్ చేసుకుంటాను. అయితే ఇక ఒక్క వాయి అయితే కంప్లీట్ అయిపోయింది. మా మేడం వాళ్ళకంటే మా బిడ్డ పాలు తాగుతాను అయితే మస్తున్నా వచ్చిందా?
అది ఏమని అంటాంది, నేనేం చేయాలి?
కాలుతాంది మొత్తం.
ఇప్పుడే చేసినావు కదా. మంచిగా.
మొత్తం అయితే ఒక్కటే వాయి కదనే.
ఆ.